Posani Krishna Murali press meet ముందుకు వచ్చి చాలా రోజుల తర్వాత మీడియా గొప్పతనం గురించి, మన మీడియా అంత దారుణంగా అమ్ముడిపోయింది టీడీపీ పార్టీ మీడియా అని మాట్లాడుతున్నాడు. చాలా షాక్ అనిపించింది నాకు. అది సాక్షిలో కూర్చుని మాట్లాడుతున్నాడు. టీవీ ఫైవ్ వాళ్ళు చెప్పాలి సాక్షి పాతివ్రత్యం, టీవీ ఫైవ్ ఏబిఎన్ ప్రాతిపత్యం గురించి. అమ్ముడుపోయినటువంటి ఒక చేతకాని వ్యవస్థలో అమ్ముడుపోయినటువంటి జర్నలిజంలో ఉండి ఆల్రెడీ అమ్ముడుపోయిన జర్నలిజం గురించి ఇంకో అమ్ముడుపోయిన జర్నలిజం గురించి టీవీ ఫైవ్ గురించి బీఆర్ నాయుడు గురించి మాట్లాడుతున్నాడు ఇతను. pawan kalyan పేరు కూడా ఎత్తల, తోలు చేస్తారని తెలుసు. గతంలో చాలా నీచంగా మాట్లాడు. పోసాని ఇంటి మీద పడి pawan kalyan ఫ్యాన్స్ అలర చేయడం కూడా గతంలో డెఫినెట్లీ కండెమ్ చేయాల్సిన విషయం. అది ఎవరు సపోర్ట్ చేసే విషయం కాదు. ఆ విషయంలో పోసాని కోపం రావడానికి కూడా మనం డెఫినెట్లీ సపోర్ట్ చేయాలి పోసాని ఆ విషయంలో. కానీ అప్పుడు అతను వాడిన లాంగ్వేజ్, తీసుకొచ్చిన పాయింట్స్ మాత్రం ఎవరు కళ్ళలో కూడా క్షమించిన మాటలు. నీకు కూడా కూతురు ఉందని గుర్తుపెట్టుకో, ఆ కూతురు పెద్దది అవుద్దని గుర్తుపెట్టుకో, నేను ఎక్కడికి వెళ్ళినా ఇక్కడే ఉంటా, ఇట్లా మాట్లాడతారు. pawan kalyan కూతురు గురించి మాట్లాడాడు. పోసాని కూతురు గురించి pawan kalyan మాట్లాడినా ఇట్లాగే మాట్లాడతాం. ఎవరు ఇక్కడ స్పెషల్ కాదు, ఎవరు ఇది కాదు. అసలు జరిగిన గొడవ pawan kalyan ఫ్యాన్స్ కి ఇతనికి పోసాని గతంలో గురించి చెప్తున్నా జరిగిన గొడవ. pawan kalyan ఏదో అన్నాడంటే ఫ్యాన్స్ రెచ్చిపోయారు. ఫ్యాన్స్ ఉన్మాదులే, ప్రతి హీరో ఫ్యాన్స్, పొలిటికల్ ఫ్యాన్స్ ఉన్మాదులే. మీ జగన్ ఫ్యాన్స్ అంతే, pawan kalyan ఫ్యాన్స్ అంతే, నైంటీ పర్సెంట్ pawan kalyan ఫ్యాన్స్ అంతే, జగన్ ఫ్యాన్స్ అంతే నైంటీ పర్సెంట్, టీడీపీ వాళ్ళు అంతే నైంటీ పర్సెంట్ కాదంట్లో. కానీ ఆ టైంలో pawan kalyan కూతురు కూతురు గురించి నీ కూతురు ఆ బయటికి రాదా, నేను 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 ఊరుకుంటాను అనుకోకు, నీ కూతురు కూడా పెద్దదవుతుంది, నేను వదలను, ఇదా మాట్లాడేది. మనం మనిషి పుట్టుకు పుట్టినోడు మాట్లాడు ఎవడన్నా. పోసాని ఇంటి మీద రాళ్ళు వేసినటువంటి pawan kalyan ఫ్యాన్స్ ని pawan kalyan కండెమ్ చేయకపోవడం, అట్లాంటి పనులు చేయొద్దని చెప్పడం pawan kalyan తప్పే, అందులో క్వశ్చన్ లేదు, అందులో ఎవరు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. కానీ దానికి రియాక్షన్ ఇట్లాగే మాట్లాడేది. వ్యవస్థ ఉందో ఆల్రెడీ అతను ఉండేది హైదరాబాద్లో, గట్టిగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సెక్యూరిటీ తీసుకోవచ్చు, లాయర్లను పెట్టుకోవచ్చు. pawan kalyan ఇంటి ముందు ధర్నా చేయ ఒక వెయ్యి మందిని తెచ్చుకుని. ఇంకొకటి ఇంకొకటి ఆయన వెనక తిరిగే జగన్మోహన్ రెడ్డి పార్టీ తాలూకు వాళ్ళనే తెచ్చుకుని ఇంకోటి ఏదైనా చేయాల్సింది, పొలిటికల్ అఫిలియేషన్ యూజ్ చేసుకుని. అదేదే కాకుండా pawan kalyan కూతురు గురించి మాట్లాడడం అనేది పోసాన్ని pawan kalyan క్షమిస్తాడు కానీ ఎవడు క్షమించేటువంటి పరిస్థితి లేదు. అదే మాట pawan kalyan సరే pawan kalyan కూడా ఇదే వర్తిస్తుంది. సో రీసెంట్ గా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan పేరు కూడా ఎత్తాలి, ఆ ధైర్యం కూడా చేయలే. ఆల్రెడీ కేసు ఫైల్ అయింది పోసాని మీద గతంలో మాట్లాడేటువంటి దానికి కానీ అంటూ కేసు ఫైల్ అయింది, దాని గురించి నడుస్తుంది, డిస్కషన్ నడుస్తుంది, ఏం జరుగుతుందో చూడాలి. కానీ ఆశ్చర్యం వేస్తుంది, ఇలాంటి వాళ్ళు సాక్షిలో కూర్చుని టీవీ ఫైవ్ తిట్టేవాళ్ళు, ఏబిఎన్ తిట్టేవాళ్ళు, ఏబిఎన్ టీవీ ఫైవ్ లో కూర్చుని సాక్షిని తిట్టేవాళ్ళు. అసలు మీరు నిజంగా లెజెండ్స్ రా మీరు. టీవీ ఫైవ్ ఏబిఎన్ అమ్ముడుపోయాయని సాక్షిలో కూర్చుని మాట్లాడేవాడు, ఏబిఎన్లోను టీవీ ఫైవ్లో కూర్చుని సాక్షి అమ్ముడుపోయిందని మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళు సిగ్గు శరం అసలు మొత్తం వదిలేసినట్టు వీళ్ళు.